వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గూడపరెడ్డి శేఖర్ రెడ్డి గారు జాయిన్ అవుతున్నారు. శేఖర్ రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి శ్రవంతి గారు, మీకు అలాగే ప్యానెల్లో ఉన్న పెద్దలకి, ఏదైతే స్వతంత్ర టీవీ వీక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అయితే కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడారు, అలాగే వైవి సుబ్బారెడ్డి గారు ట్వీట్ చేశారు, వైవి సుబ్బారెడ్డి గారు సవాళ్ళు విసిరారు. దమ్ముంటే మీరు కూడా చర్చకు రావాలి, చంద్రబాబు లోకేష్ మీ ఫ్యామిలీతో పాటు ప్రమాణం చేయాలి అని అన్నారు. ఎలా చూడాలంటారండి? లడ్డు కల్తీ అయిందా లేదా అండి మీ గవర్నమెంట్ హయాంలో?
శ్రవంతి గారు, ఇది ఒక్కసారి చూడండి. ఇది టీటీడీ అఫీషియల్ పేజ్ లో టీటీడీ అఫీషియల్ పేజ్ ఏమొచ్చిందంటే, one of the 5 suppliers not match the standards and also supply adulterated ghee అని చెప్పేసి వస్తే, తర్వాత దానికి కొనసాగింపు ఏదైతే వీళ్ళు చెప్తున్నారు కదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మొత్తం ఏదైతే ఫ్యాట్ మొత్తం ఫ్యాట్ వచ్చింది చెప్తున్నారు. The print అండి, ప్రింట్ అని చెప్పే మీడియాలో కథనం ఏంటంటే, ఎప్పుడంటే అండి ఇది 2 ఆగస్ట్ 2023 మేము అధికారంలో ఉన్నప్పుడు అండి. ఆ రోజు ఏం చేసామంటే 42 truck codes of ghee for failing to meet standards, ఏదైతే టీటీడీ స్టాండర్డ్స్ అది మ్యాచ్ అవ్వలేదని చెప్పేసి 42 ట్రక్కులను వెనక్కి పంపించాం. ఇవి కాకుండా అండి, ఇంతకు ముందు శ్రీనివాస్ అన్న మాట్లాడుతూ ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి స్పష్టమైన సమాచారం ఇచ్చుంటారు కాబట్టి ఆయన మాట్లాడారు, లేకపోతే ఎందుకు మాట్లాడతారు అని చెప్పేసి అద్భుతంగా మాట్లాడారండి. దాని గురించి కూడా ఒక చిన్న శ్యామలరావు గారు ఏం మాట్లాడారని మేము మీ ఛానల్ ఒకసారి వినిపిస్తే బాగుంటుందండి. ఇది
బయటగా వెంకట అడల్ట్రేషన్ టెస్టింగ్ చేయడానికి సరైన ఎక్విప్మెంట్ లేదు. ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే టేస్ట్ అనేది మనకు తెలిసిందే, కానీ అరోమా అనేది మనకి కరెక్ట్ గా ఉందా లేదా, క్వాలిటీ లేకపోతే మేము చర్యలు తీసుకుంటామని. సో అందరి మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరిని మాట్లాడి చెప్పాము. చెప్పిన తర్వాత కొంతమంది ఇంప్రూవ్ చేశారు. ఆ శాంపుల్లో అడల్ట్రేషన్ ఉందని తెలియదు. అడల్ట్రేషన్ ఏం అడల్ట్రేషన్ ఉందంటే వెజిటబుల్ ఫ్యాట్స్. వెజిటబుల్ ఫ్యాట్స్ అంటే మనకి
విన్నారండి?
విన్నానండి శేఖర్ రెడ్డి గారు.
కొంతమంది వెండర్స్ ఎవరైతే ఉన్నారో, గీ వెండర్స్ ఉన్నారో వాటిల్లో వెజిటబుల్ మిక్సింగ్ కలుపుతున్నారు, అంటే వనస్పతి లాంటిది కలుపుతున్నారు. అలాంటి వాటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 40 ట్రక్కులు మేము వెనక్కి పంపించాం. ఇప్పుడు కూడా వాళ్ళు వార్నింగ్ ఇచ్చి అలాంటివి వస్తే మేము బ్లాక్ లిస్ట్ లో పెడతామని చెప్పేసి సాక్షాత్తు ఇప్పటి టీటీడీ ఈఓ శ్యామలరావు గారు ఇచ్చినటువంటి నివేదిక. ఈ నివేదికను ఇలా ఇచ్చిండుంటే, ఇంకా ఈ నివేదికను ఇలా ఇచ్చిండుంటే వాళ్ళు వచ్చి ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారంటే, ముఖ్యమంత్రి గారు ఒక నిస్సిగ్గుగా అండి, బాధ్యత రాహిత్యంగా ఒక బాధ్యతమైన పదవిలో ఉండి రాష్ట్రాన్ని మొత్తానికి పెద్దన పాత్ర వహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వచ్చి అక్కడ కూర్చొని నిస్సిగ్గుగా ఏదైతే హిందువుల ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి ఆలయం మీద ఇంత బేస్లెస్ ఆరోపణలు చేస్తూ ముఖ్యమంత్రిగా కొనసాగడానికి అర్హుడా అనర్హుడనే అంటున్నాను.
అయితే శేఖర్ రెడ్డి గారు,
వెజిటబుల్ ఫ్యాట్ నేను కూడా హిందూ దమ్ముంటే చంద్రబాబు నాయుడు చెప్పండి
శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం అండి. శేఖర్ రెడ్డి గారు, 14 టన్నుల నెయ్యి అవసరం అవుతుందండి పర్ డే మనకి ఆవు నెయ్యి. అయితే ఈ 14 టన్నుల ఆవు నెయ్యిని వైఎస్ఆర్సీపీ ఎక్కడి నుంచి తెచ్చింది గత గవర్నమెంట్ అన్నది కూడా ఇప్పుడు కొంచెం ప్రజలు చర్చనీయాంశంగా మారిందండి, ప్రజలు అడుగుతూ ఉన్నారు. అలాగే ఇప్పుడు చంద్రబాబు గవర్నమెంటు నలుగురు సభ్యులతో కమిటీ వేసి మరి ఇప్పుడు మన బెంగళూరు నుంచి నెయ్యిని నలుగురు సభ్యులతో కమిటీ వేసి ఆ కమిటీపై నెయ్యిని ఇప్పుడు అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటూ ఉన్నారండి. అయితే ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి నెయ్యిని తీసుకొచ్చారు అన్నది ప్రశ్న. 14 టన్నుల నెయ్యిని పర్ డే మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
సార్. అవంతి గారు ఒక విషయం, 14 టన్నుల నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసండి? బెంగళూరు నుంచి నందిని అని చెప్పి ఒక డైరీ ఉంది, నందిని డైరీ నుంచి వస్తుంది. వీళ్ళు చెప్పినట్టుగా నందిని డైరీ నుంచి 14 టన్నులు వస్తుంది. బెంగళూరులో నందిని డైరీ యొక్క క్వాలిటీ అని అందరికీ తెలుసు. నందిని డైరీకి హెరిటేజ్ మొత్తం సంబంధించి అందరికీ తెలుసు కాబట్టి ఈ రోజు ఏదైతే అమూల్ డైరీ నుంచి ఇంతకు ముందు వస్తున్నాం, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా అమూల్ డైరీకి ఉన్నటువంటి నేమ్ ఉందో, ఏదైతే వాళ్ళకున్న ప్రాముఖ్యత ఉందో దాన్ని కూడా చెడగొట్టే విధంగా వీళ్ళు మాట్లాడుతా ఉన్నారు. మేము క్లియర్ గా చెప్తున్నాడు కేటగిరికల్ గా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు, ఆయన నియమించిన ఆయన ఈఓగా ఉన్నారు, సిఐడి వాళ్ళ చేతిలోనే ఉంది, సిబిఐ వాళ్ళు ఎవరైతే పొత్తులో ఉన్నారో సెంట్రల్ కమిటీ చేతిలో ఉంది. దమ్ముంటే, చిత్తశుద్ధి ఉంటే, ప్రేమ ఉంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిజంగా ప్రజల పట్ల జవాబుదారీతనం ఉంటే తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద చేసిన ఆరోపణలు నిజం అని చెప్పేసి నిరూపించమని చెప్పండి, సిబిఐ ఎంక్వైరీ ఏమని చెప్పండి. లేదు అలా బట్టకాల్చి మొహాన్ని వేస్తాం, బురద మొహాన్ని చల్లుతాం, మీరే తుడుచుకోండి, మీరే కడుక్కోండి. అతను ప్రతిపక్ష నాయకుడు కాదండి, ఒక ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న అతను బాధ్యతాయుతంగా ఉండాలి. ఇలా బాధ్యత రాహిత్యంగా, ఇంత చండాలంగా, ఇంత నిస్సిగ్గుగా హిందువుల ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద యానిమల్ ఫ్యాట్ ఎలా మాట్లాడతారు? ఏ ఆధారంతో మాట్లాడుతున్నారు? ముఖ్యమంత్రి గారు వచ్చి మాట్లాడమనండి, ప్రెస్ మీట్ పెట్టమనండి. Yes we are having this అని చెప్పేసి ఒక ఆధారం చూపించి మాట్లాడమనండి. శ్యామలరావు గారే ఎక్కడ యానిమల్ ఫ్యాట్ అని వాడలేదు, ఎంక్వైరీ చేసిన ఆఫీసర్లే వాడలేదు. మరి ముఖ్యమంత్రి గారు ఎలా మాట్లాడతారండి? కనీసం చిత్తశుద్ధి లేదా? హిందువుల మనోభావాలు దెబ్బతీయడం కదా. ఒకసారి నిజంగా అండి, ఒక్కసారి ఆయన కాపాడిన వెంకటేశ్వర స్వామి, ఈ రోజు అదే వెంకటేశ్వర స్వామి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఏమాత్రం మంచిది కాదు ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాం మేము. ఖచ్చితంగా దీని మీద ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలకే కాకుండా హిందువులందరికీ బేషరతుగా క్షమాపణ చెప్పాలి ముఖ్యమంత్రి గారు. లేని పక్షంలో హిందువుల ఆగ్రహానికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు గురవాల్సి వస్తుంది. ఒక హిందువుగా, ఒక కట్టర హిందూ, కరడు కట్టిన హిందువుగా నేను చెప్తున్నానండి, కరడు కట్టిన హిందూ వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను చెప్తున్నాను.
అయితే
ఖచ్చితంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటకి చెల్లించక తప్పదు భారీ మూల్యం. చిత్తశుద్ధి ఉంటే సిబిఐ ఎంక్వైరీ ఏమనండి, సిబిఐ ఎంక్వైరీ ఏమనండి. అధికారం వాళ్ళ చేతిలో ఉంది. బురద జల్లుతాం, మొహాన్ని బట్ట కాల్చి మొహాన్ని వేసేస్తాం, మీరే తుడుచుకోండి అన్న రీతిలో వెళ్తే మాత్రం ఇది పద్ధతి కాదు. ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఈరోజు మేము ఎక్కడి నుంచి నెయ్యి తీసుకొచ్చామనేది మొత్తం ఇండెంట్ ఉంటదిగా, ఎవరెవరికైతే అమౌంట్ పే చేశామనేది ఖచ్చితంగా ఆడిట్ జరిగి ఉంటదిగా. అవన్నీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళ చేతిలోనే ఉన్న అధికారం మొత్తం వాళ్ళ చేతిలో. ఏదైతే మా రామ్ సుబ్బారెడ్డి గారు చెప్పిన
శేఖర్ రెడ్డి గారు.